ఎట్లా చూస్తున్నారు మొత్తం ఈ బడ్జెట్ అంతా ఫాలో అయ్యారా? సో ఈ బడ్జెట్లో IT sector కానీ స్టార్టప్స్కి కానీ ఎంతవరకు సాటిస్ఫైగా ఉంది మీకు? మీరు ఏం ఎక్స్పెక్ట్ చేశారు? ఇందులో వచ్చినటువంటి రిజల్ట్ ఏంటి?
ఓవరాల్గా చెప్పాలంటే it's a good budget అండి. బేసికల్గా అంటే ఆల్మోస్ట్ 2012 నుంచి స్టార్టప్స్ అన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి ఏంజల్ ట్యాక్స్ అనేది అబాలిష్ చేయాలని చెప్పేసి, అట్లీస్ట్ తగ్గించాలని చెప్పి. బట్ మీరు చూసుకుంటే కూడా లాస్ట్ టైం కూడా మీరు బడ్జెట్లో ఎక్స్పెక్ట్ చేశారు, ఇంటరిమ్ బడ్జెట్లో కూడా లాస్ట్ టైం ఏదైతే మనకి ఫిబ్రవరిలో అయిందో దాంట్లో కూడా ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఎలక్షన్ ముందు ఏదైనా ఇస్తారనుకున్నారు కానీ బట్ అప్పుడు ఇవ్వలేదు. బట్ ఇప్పుడు మాత్రం అనౌన్స్ చేశారు యాక్చువల్గా ఏంజల్ ట్యాక్స్ ఏదైతే ఉందో అది అబాలిష్ చేస్తారని చెప్పి. బట్ దీనివల్ల చాలా స్టార్టప్స్కి బెనిఫిట్స్ అవుతాయి. ఎట్లా అవుతాయి అంటే కనుక కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, బట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక స్టార్టప్ కంపెనీ ఏదైతే ఇన్వెస్ట్మెంట్ తీసుకుంటుందో బేసికల్గా ఏదైతే ఫేస్ వాల్యూ అండ్ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే మార్కెట్ వాల్యూ కొన్ని తీసుకుంటారో దాని మీద వచ్చే డిఫరెన్షియల్ అమౌంట్ మీద వాళ్ళు ట్యాక్స్ పే వచ్చేది అంతకుముందు మనకైతే బేసికల్ ఏంజల్ ట్యాక్స్లో. సో అది ఆల్మోస్ట్ లైక్ 30%. సో ఈవెన్ దో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ తీసుకున్నా సరే పెద్దగా స్టార్టప్స్కి బెనిఫిట్ అయ్యేది కాదు. But now actually they made it angel tax అనేది అబాలిష్ చేశారు ఇన్ ఆల్ సెక్టర్స్. సో దానివల్ల స్టార్టప్స్కి బిగ్ బూస్ట్ అప్ బేసికల్గా చెప్పాలంటే. అండ్ ఎస్పెషల్లీ ఈ 3.0 మోడీ ఏదైతే మనకి ఇప్పుడు ఈ బడ్జెట్లో వచ్చిందో ఇప్పుడు కొత్త దీంట్లో it's very beneficial for all startups.
And remaining ఇప్పుడు చూస్తే మెయిన్ ఈ బడ్జెట్ అంతా కూడా స్కిల్ ఫోకస్డ్గా ఉంది. ఈ బడ్జెట్ అంతా ఎంప్లాయ్మెంట్ వైజ్గా కానీ అటు వస్తున్నటువంటి యంగ్స్టర్స్ గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ వైజ్గా చాలా వరకు బడ్జెట్ అలొకేషన్స్ని ఇందులో కేటాయించారు. సో ఇది IT sector వైజ్గా ఎట్లా చూస్తారు?
బేసిక్గా అండి స్టార్టప్స్కి ఇది బూస్టప్ అనే చెప్పాలి. ఏంజల్ ట్యాక్స్ తీసేయడం వల్ల స్టార్టప్స్ నుంచి లాట్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ప్రీవియస్ ఇయర్స్ కూడా మనం చూసుకుంటే లాట్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది స్టార్టప్స్కి. సో స్టార్టప్స్కి ఇంకా ఇచ్చే గ్రాంట్ 20 lakhs ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. దాన్ని ఇంకొంచెం ఇంక్రీజ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ఇప్పుడు ప్రజెంట్ కాస్టింగ్ అది సరిపోవడం లేదు. ఈవెన్ ఒక యాప్ రెడీ చేసుకోవాలన్నా, ఒక డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేసుకోవాలన్నా ఆ cost it's going to around 50 lakhs to 1 crore rupees. దానికి కొంచెం గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే ఇంకొన్ని స్టార్టప్స్ రావడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ పెరగడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా మన ఫైనాన్స్ డెవలప్మెంట్కి ఇది హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఒక ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఇంటర్న్షిప్ దాదాపు ఒక 500 కంపెనీస్కి దాదాపు ఈ 5 ఇయర్స్లో కూడా ఎంప్లాయ్మెంట్ సృష్టించి వారికి ఇంటర్న్షిప్ ద్వారా 5,000 రూపీస్ పర్ మంత్ ఇవ్వడాన్ని ఎట్లా చూస్తారు?
బేసికల్గా it's skill India initiative అండి ఇది యాక్చువల్గా అయితే. సో స్కిల్ ఇండియాలో భాగంగా గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈసారి యాక్చువల్గా ఇది ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో, I mean ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉంటారో, కొత్తగా గ్రాడ్యుయేట్స్ ఉంటారో, సో వాళ్ళకి ఇప్పుడు ఇంటర్న్షిప్ అంటే ఇప్పుడు ఎగ్జిస్టింగ్ కంపెనీస్లో ఇంటర్న్షిప్ ఇచ్చి వాళ్ళకి అగైన్ ఏదైతే ఇప్పుడు ఈ స్టైఫండ్ ఇవ్వడం అంటే ఇనిషియల్గా యాక్చువల్గా దీంట్లో 2 టైప్స్ ఉన్నాయి. వన్ is యాక్చువల్గా one time stipend, it's 6,000 rupees they are initially paying for the ఇంటర్న్స్కి ఇస్తున్నారు. And as well as next month వచ్చేప్పటికి ₹5,000 per month. So ఇది వచ్చేప్పటికి ఎంప్లాయీకి ఏదైతే ఎగ్జిస్టింగ్ కంపెనీస్, I mean ఏవైతే ఎస్టాబ్లిష్డ్ కంపెనీస్లో వాళ్ళు వర్క్ నేర్చుకుంటారో, as well as they're getting paid, two types actually. And one more thing, company కూడా ఎలా బెనిఫిట్ అవుతుందంటే కంపెనీకి సిఎస్ఆర్ ఆబ్లిగేషన్ ఉంది యాక్చువల్గా, 2% of CSR obligation. So ఈ స్టైఫండ్ ఏదైతే వాళ్ళు పే చేస్తారో ఎంప్లాయీస్కి, they can get exemption from the CSR నుంచి వాళ్ళు they can claim it, this expenditure. So ఈ టూ టైప్స్లో ఏంటంటే, ఈ రెండు విధాలుగా ఏంటంటే కనుక it's win win for both companies as well as employees. So ఇదొకటి, యా.
అండ్ ఈ ట్యాక్స్ స్లాబ్స్ గురించి ఎట్లా చూస్తారు? ఇప్పుడు ఆల్మోస్ట్ మొత్తం న్యూ ట్యాక్స్ రెజిమెన్ తీసుకొచ్చారు. సో ఇది ఎంతవరకు బెనిఫిట్ అవుతుంది ఎంప్లాయీ వైజ్గా?
ఇప్పటివరకు లాస్ట్ టైం ఉన్న ట్యాక్స్ దాంట్లో వచ్చిన బెనిఫిట్స్ ప్రకారం వెళ్ళినా, ఇప్పుడు ఈ మంత్లో మీరు చూసినా కూడా క్లైమింగ్ ఇప్పుడు స్లాబ్ పరంగా ఉండే క్లారిటీలో కూడా ఈ మంత్లోనే విన్నారు, మీరు న్యూస్ వినే ఉంటారు కదా. ఆ క్లైమింగ్లో ప్రాబ్లం చేసుకోవడం కావచ్చు, ఇలాంటివి కావచ్చు. ఇప్పుడు ఇచ్చారు అబౌవ్ 15 lakh highest slab 30% వరకు అని అంటున్నారు. అది ఎంతవరకు బేస్ చేసుకుంటారు, క్లైమింగ్ ప్రకారంగా ఎలా వెళ్తారు అనేది ఒక 1-2 మంత్స్ మళ్ళీ again the people who are professionals in these claiming process and ఆ స్లాబ్స్ అర్థం చేసుకునే పద్ధతిలోనే ఉంటుంది differentiation. So we need to know more about those slabs again and again.
Foreign కంపెనీస్కి మొత్తం ఈ ట్యాక్స్ స్లాబ్స్ కూడా ఈ బడ్జెట్లో చేంజ్ చేశారు. సో అవి ఎట్లా ఉన్నాయి?
ఇనిషియల్గా అంటే అంతకుముందు మనకి ఫారెన్ కంపెనీస్కి వచ్చేప్పటికి కార్పొరేట్ ట్యాక్స్ వచ్చేప్పటికి 40% ఉండేది, 40% ప్లస్ సెస్ కూడా ఉండేది. సో ఇప్పుడు వచ్చేప్పటికి బడ్జెట్లో 35% చేశారు దాన్ని, అండ్ ప్లస్ సెస్. సో దీనివల్ల ఏమవుతుందంటే యాక్చువల్గా ఫారెన్ కంపెనీస్ ఇంకా ఇండియాకి ఎక్కువ రావడం అండ్ దానివల్ల ఇంకా కొత్త ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వడం ఇవన్నీ జరుగుతాయి. సో దానివల్ల ఓవరాల్గా ఎంప్లాయ్మెంట్కి బెనిఫిట్ అవుతుంది.
అండ్ ఎక్కువ మంది చెప్తుంది ఈ ఏంజల్ ట్యాక్స్ రద్దు చేయడం అనేది ఎక్కువ బెనిఫిట్ ఇస్తుంది అనేటువంటిది స్టార్టప్ కంపెనీ నిర్వాహకులు కానీ మేనేజ్మెంట్స్ కానీ చెప్తున్నటువంటి వర్షన్. సో మీరు ఎట్లా చూస్తారు, ఈ ఏంజల్ ట్యాక్స్ని రద్దు చేయడం ఎట్లా బెనిఫిట్ అవుతుంది మీకు?
ఇంతకుముందు స్టార్టప్స్కి ఎలా ఉండే అంటే అండి, లైక్ ఏంజల్ ట్యాక్స్ అనేది ఎలా అంటే సెక్షన్ 56(2) ఇన్కమ్ ట్యాక్స్ ప్రకారం let's say ఒక 50 ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ వస్తే ఒక 30% దాకా ఆ ఇన్కమ్ ఏదైతే లైక్ ఇన్వెస్ట్మెంట్ వచ్చిందో దాన్ని ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్సెస్ లాగా చూపించి we has to pay 30% of the tax. So ఇప్పుడు నేను ఒక ఎర్లీ స్టేజ్ స్టార్టప్ని, నేను వెళ్ళి ఒక ఏంజల్ ఇన్వెస్టర్ దగ్గర మనీ ఒక 30 lakhs, 50 lakhs, let's say 1 crore తీసుకోవాలనుకుంటే ఒక 30% అనేది huge amount of deduction, whatever it is. So మనం తీసుకునేటప్పుడు, ఇన్వెస్ట్మెంట్ రేజ్ చేసేటప్పుడే ఇది కూడా యాడ్ చేసుకొని రేజ్ చేయాల్సి వచ్చేది. సో ఒక ఇన్వెస్టర్ ఎవరైనా పెట్టాలనుకున్నప్పుడు సగం, ఆల్మోస్ట్ ఒక 30% వెళ్తుంది అంటే అతనికి కరెక్ట్ థింగ్ కాదు. సో ఇది అబాలిష్ చేయడం as per the Union Budget 2024, దీన్ని అబాలిష్ చేయడం వల్ల ఎర్లీ స్టేజ్ స్టార్టప్స్కి చాలా హెల్ప్ అవుతుంది.